అందరికీ హాయ్. టమాటా చారు చేస్తున్నా. చిన్న టమాటాలు, మేమైతే రామాయకాయలు అంటాము. ఒక గిన్నెలో కడిగి పెట్టిన ఇట్లా మొత్తం టమాటాలను పిసికిన తర్వాత వాటర్ వేసుకోవాలా. వాటర్ వేసుకొని ఇట్లా చారు తీసుకోవాలా. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానాకు ఒక లవంగ, దాల్చిన చెక్క, మెంతులు, కొత్తిమీర వేసుకొని నాలుగు ఎండుమిర్చీలు, ఎల్లిగడ్డ దంచి వేసిన, వన్ స్పూన్ పసుపు వేసుకొని కారం టూ స్పూన్స్ వేస్తున్నా. అంతా ఆయిల్లో కలుపుకున్న తర్వాత ఈ టమాటా చారును వేసుకోవాలా. గ్యాస్ని మొత్తం సిమ్లో ఉంచే ఉడికించిన. One and half spoon salt, half spoon ధనియా పొడి వేసుకొని ఇలా ఆయిల్ పైకి వచ్చింది. టమాటా చారు కూడా చిక్కగా అయిపోయింది. ఆనియన్స్ వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే టమాటా చారు రెడీ. టేస్ట్ మాత్రం బాగుంది, పుల్ల పుల్లగా.